చైనాలో అత్యంత బిజీ పోర్టుల్లో ఒకటైన నింగ్బో జౌషాన్ పోర్టులో ఆగి ఉన్న నౌకలో భారీ పేలుడు సంభవించింది. పేలుడు తీవ్రతకు 2 కిలోమీటర్ల వరకు ప్రకంపనలు వచ్చాయి. తైవాన్కు చెందిన యంగ్ మింగ్ మెరైన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కు చెందిన వైఎం మొబిలిటీ అనే నౌక ప్రమాదకర పదార్థాలను రవాణా చేస్తుందని చైనా అధికారిక మీడియా తెలిపింది. ఈ పేలుడులో ప్రాణనష్టం సంభవించలేదని వెల్లడించింది.
చైనాలోని పసిఫిక్ తీర ప్రాంతంలో ఉన్న నింగ్బో జౌషాన్ పోర్టులో పేలుడు పదార్థాలు రవాణా చేస్తున్న నౌకలో భారీ పేలుడు సంభవించింది. పేలుడు దృశ్యాలు పోర్టులోని సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. తైవాన్కు చెందిన యంగ్మింగ్ మెరైన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కు చెందిన వైఎం మొబిలిటీ అనే కార్గో షిప్ మూడో టెర్మినల్లో ఆగి ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. పేలుడు నుంచి నౌక ఉద్యోగులు, ఇతర సిబ్బంది సురక్షితంగా బయటపడినట్లు అధికారులు వెల్లడించారు. పేలుడు కారణంగా నౌకలోని కొన్ని కంటైనర్లు దెబ్బతిన్నాయని తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక దళం రంగంలోకి దిగింది. 10కి పైగా అగ్నిమాపక శకటాలతో మంటలను అదుపులోకి తెచ్చింది. చైనా కోస్ట్ గార్డు దళం కూడా సహాయక చర్యలను పర్యవేక్షించింది. పేలుడు ధాటికి కిటికీలు, స్లాబ్ సీలింగ్ కూలిపోయిందని ఓ క్యాంటీన్ నిర్వాహకుడు తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద పోర్టు అయిన నింగ్బో జౌషాన్ పేలుడు కారణంగా కొద్దిసేపు కార్యకలాపాలు నిలిచిపోయాయి. ఈ పోర్టులో నిత్యం కంటైనర్ల నుంచి ముడి చమురు దిగుమతి చేస్తూ ఉంటారు.